ఏముందిలే, పని చేయకపోతే ఏంటి, మందలిస్తారు, లైట్ తీసుకుంటారని అనుకుంటున్నారట టీడీపీ ఎమ్మెల్యేలు. పెద్దలు చెప్పిన మాటలు లెక్క చేయకుండా ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేస్తున్నారట. సీఎం క్లాస్ పీకినా సరే కనీసం లెక్క చేయట్లేదట. అలాంటి వారికి ఫైనల్ కాల్ ఇచ్చారట ముఖ్యమంత్రి. ఇంతకీ ఆ ఎమ్మెల్యేలు ఎవరు? సీఎం చెప్పినా వినకపోవడానికి అసలు కారణమేంటి? తెలుగుదేశం పార్టీకి చెందిన 37 మంది ఎమ్మెల్యేల పనితీరు అస్సలు బాగాలేదని పార్టీ అధినేత చంద్రబాబుకు నివేదిక అందింది. బ్యాక్ అండ్ టీం ఇచ్చిన నివేదిక మేరకు రాష్ట్రంలో 37 మంది ఎమ్మెల్యేల పనితీరు ఇప్పటి వరకు ఏ మాత్రం మెరుగుపడలేదని నివేదిక తేల్చి చెప్పింది. అయితే ఇది వారికి ఫైనల్ కాల్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు కూడా తెలుస్తోంది. గత కొన్నాళ్లుగా అందుతున్న నివేదికలను అనుసరించి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేల పనితీరును మెరుగుపరుచుకోవాలని పదే పదే చెబుతున్నారు. ప్రజల్లోనే ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెబుతున్నారు. అయినా పెద్దగా ఎమ్మెల్యేలు లెక్క చేయని పరిస్థితి ఉందని ఈ లెక్కలు చెబుతున్నాయి. ప్రతి నెల సాక్షాత్తు చంద్రబాబుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పింఛను పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పినప్పటికీ కొందరు ఎమ్మెల్యేలు దూరంగా ఉంటున్నారట. అసలే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలను కూడా స్వయంగా ఎమ్మెల్యేలు చెయ్యాలని చెప్పినా లైట్ తీసుకుంటున్నారట. అనేకసార్లు చంద్రబాబు వారికి క్లాసులు పీకారు. అయితే గుంపులో గోవిందా అన్నట్లుగా వారు తమను కాదులే అన్న ధోరణిలో వ్యవహరిస్తున్నారని చంద్రబాబు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు కావస్తున్నా ఎమ్మెల్యేల పనితీరును మెరుగుపరుచుకోకపోవడంపై ఇక వరుసగా 1-to-1 సమావేశాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఒక్కొక్క ఎమ్మెల్యేను పిలిచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా వారితో మాట్లాడేందుకు రంగం సిద్ధం చేయాలని పార్టీ నేతలకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిసింది. 37 మంది పనితీరు బాగాలేదు అంటే చిన్న విషయం కాదు, చిన్న అంకె కూడా కాదు. వారి వల్ల భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం ఏర్పాటుపై ప్రభావం పడే అవకాశం కూడా ఉందని భావించిన చంద్రబాబు నాయుడు ఇది ఫైనల్ కాల్ అని, అప్పటికీ వారు పనితీరు మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో వారిని తప్పించి మరొకరిని అభ్యర్థిగా ఎంపిక చేయాలని నిర్ణయానికి వచ్చారట. అందుకే చివరి హెచ్చరికలతోనైనా వారు తమ వ్యాపారాలను, ఇతర వ్యవహారాలను పక్కనబెట్టి నియోజకవర్గాల్లోనే ఉండి ప్రజాసేవ చేయాలని చంద్రబాబు గట్టిగా క్లాస్ పీకుతున్నారంటున్నారు.
అప్పటికైనా మారతారా లేదా అన్నది వేచి చూడాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.